అందరికీ నమస్కారం. నేను మీ కండవల్లి సాల్మన్ రాజు, రిటైర్డ్ సిఐ, రాజమండ్రి. నేను పోలీసు వారు మరి అతి చేస్తున్న ప్రతిసారి కూడా నేను ఒక వీడియో వదులుతూ ఉంటాను. ఒక వీడియో చేసి దాన్ని గైడెన్స్గా చూస్తారేమో అని ఆశపడుతూ నా సహోద్య నా సోదరులు, పోలీస్ సోదరులు ఈ వీడియోలు చూసి ఏమన్నా మనసు మార్చుకుని చట్టం పరిధిలోనే ఉద్యోగం చేస్తారేమో అని ఆశతో నేను ఈ చాలాసార్లు ఈ వీడియోలు చేస్తున్నా. కానీ నా నా రోదన అరణ్య రోదన అయిపోతుంది. ఎందుకంటే నేను వీడియోలు చేసిన ప్రతి వీడియో కూడా, నేను ప్రతి వీడియోలో చెప్పిన విషయాలు కూడా సేమ్ నేను ఏదైతే చెప్తున్నానో హైకోర్టు వారు కూడా పోలీసు వారిని అదే అదే తరహాలో మందలిస్తున్నారు. మరి మరి ఇది ఎంతవరకు వెళ్ళిపోతుందంటే, మరి కోర్టు వారికి విసుగొచ్చి ఏదో ఒక ఎవరినో ఒకరిని బలి చేస్తే తప్ప ఇది ఆగిలా కనబడటంలే. మరి ఈ పొలిటికల్ అరెస్టులు, ఈ పొలిటికల్ కేసులు రిజిస్టర్ చేయటాలు ఇవి అక్కడ ఆగిలా కనపట్లే. ఎందుకంటే మరి హైకోర్టు వారు ఎన్నాళ్ళు ఆగుతారు, ఎన్నాళ్ళు చూస్తారు? ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా సిఐడి యొక్క పరిధి ఏంటి, సిఐడి యొక్క విధులు ఏంటి నేను తేలుస్తానని చెప్పేసి, ఏపీసిఐడి తేలుస్తామని చెప్పేసి మొన్న ఒక కేసులో ఏదో చెప్పడం జరిగింది. ఇలా ప్రతిసారి మరి హైకోర్టుతోనూ సుప్రీంకోర్టులతోనూ అక్షింతలు వేసుకుంటూ ఉన్నతాధికారులను నెత్తి మీద పెడుతూ ఇవన్నీ చేయాల్సిన పనులు మరి ఎలాగా ఇలా చేస్తుంటే ఎలాగా? మరి సీనియర్ ఇన్స్పెక్టర్సే అందరూ పోలీసు ఏముందిలే, ఏం సీనియర్ ఇన్స్పెక్టర్లు కానీ ఈ సర్వీస్లో వీళ్ళ సర్వీస్లో ఎప్పుడన్నా ఒక సీడీ రాసిన తగలడిన పోయి ఉంటారు వీళ్ళు. ఎందుకంటే సీడీ రాస్తే దాంట్లో తెలుస్తుంది ఏ దేని తర్వాత ఏది చేయాలి, అరెస్ట్లో అరెస్ట్ చేసేటప్పుడు ఏం చెప్పాలి, ఎలా చేయాలి అని సీడీ కొట్టేవాడికి ఎవరికైనా తెలుస్తుంది. వీళ్ళు ఎప్పుడైనా సీడీలు తయారు చేస్తే కదా, ఎవడో తయారు చేసిస్తాడో వీళ్ళు సంతకాలు పెట్టేసి మా అమ్మ అనిపించేస్తున్నారు. ఇంతగా జరుగుతున్నా సరే ఇప్పుడు కూడా ఎవరు దాన్ని పట్టించుకోవట్లే. మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పోలీస్ ఆఫీసర్లకి క్యాప్సల్ కోర్సులని పెట్టేవారు. ఈ ఇన్వెస్టిగేషన్ మీద, అరెస్టుల మీద, కొత్తగా వచ్చిన చట్టాల మీద, బిహేవియర్ మీద, పోలీస్ బిహేవియర్ మీద, పోలీసు మాన్యువల్ మీద ఇవన్నీ క్లాసులు చెప్తూ పబ్లిక్తో ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ ట్రైనింగ్కి పంపించేవారు. మరి అప్ప ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ హైదరాబాద్లో ఉన్నప్పుడు పంపించేవారు. మరి ఇప్పుడు ఇది అమలా మన అనంతపూర్ వచ్చింది. మరి నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఈ ట్రైనింగ్స్ ఏమి ఉన్నట్టు నాకు ఏమీ అనిపించట్లే. ఒకవేళ ట్రైనింగ్స్ ఉన్నా సరే ఈ రకంగా వ్యవహరిస్తున్నారా అధికారులు అనేది మరి దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మొన్న చూస్తే ఒక ఎస్ఐ గారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన హెలికాప్టర్ విషయంలో ఆయన ఏదో కాస్త మాట్లాడారని చెప్పి, ఆవేశంగా ఏదో మాట్లాడారని చెప్పి దాని మీద ఒక ఎస్ఐ గారు మరి ఏకంగా వీడియో, సెల్ఫీ వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టారు. దాన్ని మన మన ప్రఖ్యాత మన సారీ మన గౌరవ హోమ్ మినిస్టర్ గారు కూడా దాన్ని అభినందించారు ఆ ఎస్ఐ గారిని. మరి ఇటువంటి పరిస్థితుల్లో డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం పోలీస్ డిపార్ట్మెంట్లో. బిహేవియర్ అనేది చాలా ముఖ్యం. ఒక స్త్రీతో ఎలా గౌరవ ఎవరు ఎలా వ్యవహరించాలి, ఒక వ్యక్తితో ఎలా వ్యవహరించాలి, ఒక అరెస్ట్ చేసేటప్పుడు ఏమి చేయాలి, ఇవన్నీ చాలా అవసరం. మరి పోలీస్ ఆఫీసర్లు మరి ఇంకెప్పుడు నేర్చుకుంటారో నాకు అర్థం అవట్లే. ఇన్స్పెక్టర్ అయ్యారంటే ఇంచుమించుగా ఆయనకి పది సంవత్సరాల సర్వీస్ పైనే అయి ఉంటుంది. మరి ఇంకెప్పుడు నేర్చుకుంటారు? అరెస్ట్ గురించి ఎప్పుడు నేర్చుకుంటారు? ఫార్టీ సిక్స్ సిఆర్పిసి ఏం చెప్తుంది? సిక్స్టీ ఏ సిఆర్పిసి ఏం చెప్తుంది? అవసరమైతే తప్ప అరెస్టులు ఏం చేయొద్దని సిక్స్టీ ఏ సిఆర్పిసి చెప్తుంది. సరే, ఫార్టీ సిక్స్ సిఆర్పిసి ఏం చెప్తుంది? అరెస్ట్ చేసేటప్పుడు ముందుగా తనని ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం అనేది వాళ్ళకి చెప్పాలి, నోటి మాటతో చెప్పాలి, లేదంటే తర్వాత చేతితో తాకి నిన్ను అరెస్ట్ చేస్తున్నామని చెప్పాలి. కానీ ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం అనేది రీజన్ చెప్పాలి. చెప్పకుండా మాత్రం అరెస్ట్ చేస్తున్నాం అంటే కుదరదు. సరే, అది తప్పితే ఒకవేళ ఆ అరెస్ట్ని అతను వ్యతిరేకిస్తే అప్పుడు బలం ఉపయోగించవచ్చు. అది దానిలో చట్టంలోనే ఉంది, ఫార్టీ సిక్స్ సిఆర్పిసిలోనే ఉంది. మరి కొత్త బిఎన్ఎస్ఎస్ చట్టంలో కూడా సేమ్ అయ్యే ఉన్నాయి, ఇంక వేరే ఏం కాదు. సరే, ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు చెప్తున్నానంటే, మొన్న చిలకలూరుపేట రూరల్ సిఏ గారు, మరి అది మరి నేను ఆ విజువల్స్ చూసిన తర్వాత చాలా బాధ కలిగింది నాకు. ఎందుకు ఈ పోలీస్ సోదరులు ఎలా తయారవుతున్నారు, ఎందుకు నాకు అర్థం అవట్లే. చట్టం తెలుసుకోకుండా, చట్టం యొక్క పరిధి తెలుసుకోకుండా తను ఎవరినో సంతృప్తి పరచడం కోసం రిస్క్ చేసి చేయాల్సిన పనులే వచ్చినాయి.
ఆవిడ మినిస్టర్ గారు, మాజీ మినిస్టర్ గారు విడదల రజనీ గారు మాజీ మినిస్టర్ గారు, ఒక గౌరవప్రదమైన వ్యక్తి. ఆమె పెద్ద ఎమ్మెల్యే కాకముందు పెద్ద వ్యాపారస్తురాలు, ఎన్ఆర్ఐ ఆవిడ. ఆవిడకి వ్యక్తిగతంగా చాలా సొంతంగా గౌరవం ఉంది ఆవిడకి. మరి ఆవిడ ఆవిడ దురదృష్టవశాత్తో అదృష్టవశాత్తో ఆవిడ మొన్న ఎలక్షన్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా కానీ మరి ఈమెకి ఓట్లేసిన కార్యకర్తలని వాళ్ళని రక్షించుకోవాల్సిన బాధ్యత వీళ్ళదే కదా, పలకరించుకోవాల్సిన బాధ్యత వీళ్ళదే కదా. మరి ఇది ఈనాడు నుంచి వచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఈ పాదయాత్రలు లేకపోతే ఈ యాత్రలన్నీ చేస్తూ ప్రతి గ్రామం విజిట్ చేయటం, అక్కడ బాధితులు ఎవరిని ఉంటే వాళ్ళని పలకరించడం. ఈవేళ ఒక్కరోజే కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి, తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి, ఇవి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నుంచి, జ జనసేన నుంచి ఇవన్నీ చేస్తూనే వస్తున్నారు. మరి ఆమె విడదల రజనీ గారు మరి ఆమె కార్యకర్తను పలకరించడానికి ఏదో ఊరు వెళ్ళారు. ఊరు వెళ్తే అక్కడ ఈమె కారులో మరి ఎవరో ఒక కేసులో అరెస్ట్ కావాల్సిన ముద్దాయి ఉన్నాడంట. ఆ ముద్దాయి గురించి వచ్చిన ఇష్యూ ఇదంతా. సరే, ఆవిడ క్లియర్గానే ఉన్నారు. ఆవిడ ఏం కేసు ఉందని అడుగుతుంది ఆమె. ఏం కేసు చెప్పండి అంటే నీకు చెప్పాల్సిన పని లేదు అంటున్నాడు సీఏ గారు. మరి చెప్పాల్సిన పని లేకపోతే ఎలాగండి సీఏ గారు, మీకు చెప్పాల్సిన పని లేదు అంటున్నారు. మరీ దారుణం ఏంటంటే ఆవిడ పక్కకు తోసేసి కారు, ఆవిడ కారులో ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు ఆయన. మరి అది మళ్ళీ సింగిల్ వర్డ్, ఆయన నువ్వు నువ్వు అనే రకంగా ఆయన మాట్లాడుతుంటే మరి ఈ ఉన్నతాధికారులు మరి ఎలా ఒప్పుకుంటున్నారు, మరి కోర్టులు ఎలా ఒప్పుకుంటున్నాయి? అసలు ఈ డిసిప్లిన్ పోతే మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైపోతుందో అర్థం కాని పరిస్థితులు అయిపోయింది. రాజకీయ నాయకులకి వాళ్ళు వాళ్ళు ఆయనకి పోస్టింగ్ అయితే వేయించవచ్చు. రూరల్ పోలీస్ స్టేషన్, చిల Chilakaluripet rural police station పో పోస్టింగ్ వేయిస్తే వేసి ఉండొచ్చు. కానీ అంత స్వామి భక్తి చూపించాల్సిన పని లేదు కదా. మరి ప్రెస్లో వచ్చిన దాని ప్రకారం ఆ ఎవరైతే అరెస్ట్ చేయదగిన ఆ వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి మరి సోషల్ మీడియాలో మరి ఉప ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని ఏదో ఏదో అవిన అనా అనాలోచితమైన మాటలు మాట్లాడి ఏదో వాళ్ళని అవమానించి అవమానించాడని ఒక కేసు అట. మరి చీటింగ్ అనేది ఒక కేసు అట. మరి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు గవర్నమెంట్, సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్. అది మీరు ఎస్ఐ గారికి, సిఐ గారికి తెలుసా తెలీదా?
Forty one A C R P C forty one A C R P C అంటే ఏడు సంవత్సరాలు శిక్ష పడే లోపు, ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే, ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసుల్లో ఎవరైనా అభియోగాలు ఎదుర్కొంటే వారిని అరెస్టు చేయాల్సిన పని లేదు. వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వారిని ఎవరైతే ఐఓ ఉన్నారో ఐఓ దగ్గర హాజరయ్యి ఆయన ఆ కేసు గురించి, ఆయన మీద వచ్చిన అభియోగాల గురించి చెప్పాల్సింది అని చెప్పి ఒక నోటీస్ పంపించి సరిపోతుంది. ఆ నోటీస్ కాపీని మనం ఛార్జ్షీట్తో పాటు, నిజంగా ప్రైమా ఫేసీ రుజువు అయితే ఛార్జ్షీట్తో పాటు కోర్టుకు పంపిస్తే కోర్టు యాక్సెప్ట్ చేస్తుంది. కానీ మరి ఈ ఇందులో ఈ అభియోగాలు వచ్చిన ఎవరినైతే అరెస్ట్ చేయడానికి తీసుకెళ్లారో ఎస్ఐ గారు, ఆ అభియోగాలు ఉన్న వ్యక్తి కేవలం చీటింగ్ కేసు, లేదు సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసు, ఈ రెండు కేసులు. మరి రెండు కేసుల్లో మరి అంత ఫోర్స్ఫుల్గా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందంటారా? మరి చట్టం ఒప్పుకుంటుందా? ఓకే, ఒప్పుకు ఒప్పుకుంటుంది. ఫార్టీ వన్లోనే బి సి బిలో ఎన్నో ఉంటాయి, రెండు ఫార్టీ వన్లో అవి కూడా ఉంటాయి. ఏంది, సాక్షులను బెదిరించుతాడు ఇతను, లేకపోతే ఊళ్ళో ఉండడు పారిపోతాడు, లేకపోతే వేరే ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, ఇలాంటివన్నీ చూపించి అరెస్ట్ చేయొచ్చు. కానీ ఈ కేసులో అంత అంత అవసరం ఏముంది? కేవలం అక్కడ గోల్ ఏంటంటే ఆయన అరెస్ట్ చేయాలి, నలుగురిలో అవమానపరచాలి, అవమానపరిచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాలి, అదే గోలు. మరి ఎవరో కక్షల గురించి మన పోలీసులు మరి ఇలా వ్యవహరించడం అది ఎంతవరకు సమంజసం? మరి మీరే ఆలోచించుకోండి. మరి ఇంకొకటి చదివాను, మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. ఫార్టీ సిక్స్ సిఆర్పిసిలోనే ఫార్టీ సిక్స్ సిఆర్పిసిలోనే క్లాస్ ఫోర్ ఏదో ఉంటుంది. మరి అందులో ఒక స్త్రీని అవసరమైతే తప్ప నిర్భ సూర్యాస్తమయం తర్వాత నిర్బంధించకూడదు, అరెస్ట్ చేయకూడదు, నిర్బంధించకూడదు. ఒకవేళ అరెస్ట్ చేసినట్లయితే ఆమె తాలూకు ఆ కారణాలన్నీ రాసి ఆమె తాలూకు వ్యక్తుల్ని ఎవరినైనా ఆమెకి తోడు ఉంచాలి. అది ప్రొసీజరు. మరి మీరేం చేస్తున్నారు? ఇవన్నీ చదవండి బాబు, మీకు దండం పెడతాం. పోలీసుని పరువు తీయకండి సార్. ఈ మీరేమనుకుంటున్నారు మీడియాలో, ఆహా ఓహో ఆ ఎస్ఐ గారు ఆ సీఐ గారు మంచి హీరోలా వ్యవహరించారు అని మీరు అందరూ హీరోయిజం చూపించుకుంటున్నారు తప్ప, రేపొద్దున్న చూడండి నిన్న ఏమైందో, నిన్న ఏమైంది జత్మలాని కేసులో ఏమైంది, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు ఆ ఐపీఎస్ ఆఫీసర్లు, సీఐలు, డిఎస్పీలు అందరూ.
రెండో రెండో పార్టీ కూడా కోర్టు చుట్టూ తిరుగుతాయి. రెండో పార్టీ కూడా మనం చేయాల్సిన పని చేయకోకుండా తప్పుడు పనులు చేస్తూ మరి రేపొద్దున పొలిటికల్గా తేడాలు వచ్చిన తర్వాత మరి రేపు మరి పరిస్థితి ఏంటి? ఇవాళ మనం చూస్తున్నాం కదా, ఎంతమంది డిఎస్పీలు, ఎంతమంది సిఐలు పోస్టింగ్లు లేకుండా ఖాళీగా ఎలాగుంటున్నారో, సంవత్సరాలు సంవత్సరాలు జీతాలు లేకుండా పోలీస్ స్టేషన్ పోలీసు పోలీస్ స్టేషన్లు కానీ సబ్ డివిజన్లు కానీ సర్కిల్స్ కానీ లేకోకుండా సంవత్సరాలు సంవత్సరాలు జీతాలు లేకోకుండా వాళ్ళు అలాగా ఇబ్బందులు పడుతున్నారు. మరి చూస్తున్నారు కదా, సంవత్సరం ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటింది. మరి ఈ సంవత్సరం నుంచి చాలామందికి పోస్టింగ్లు లేవు. ఒక ఏలూరు రేంజ్లోనే ఇంకా ఎనిమిది మందో పది మందికో వాళ్ళకి సీఏలకి పోస్టింగ్ ఇవ్వాలి, ఇవ్వరు. ఏ అంటే దానికి కారణం అడిగేవాళ్ళు ఎవరు? కోర్టుల కోర్టులో ఎవరన్నా కోర్టులో పిల్లుగా పిల్లో లేకపోతే కేసు అయినా వేసుకున్నాం అనుకో, కోర్టులు ఎలా ఉన్నాయి? ఇవాళ కోర్టుగా కేసు వేస్తే ఒక రెండు నెలలకో మూడు నెలలకో వాయిదా వేస్తారు. ఈ లోపల కౌంటర్ ఫైల్ చేయంటారు. ఈ కౌంటర్ ఫైల్ చేసే కారణంలో పుణ్యకాలం కాస్త జారిపోతుంది. కాబట్టి సత్వర న్యాయం అనేది ఎక్కడా జరగట్లేదు. మరి జరగాలనుకుంటే రాజకీయ నాయకుల్లోనే ఎవరైతే ప్రభుత్వం నడుపుతున్నారో ఆ ప్రభుత్వం నడిపే వాళ్ళలోనే నిజాయితీ, కక్ష కార్పణ్యాలు లేకుండా చట్టం రాజ్యాంగం ప్రకారం ఉద్యోగం చేయించాలి కింద వాళ్ళ చేత అని అనుకుంటే చక్కగా ఈ వ్యవస్థలు నడుస్తాయి. మరి ఈరోజు పోలీసు గురించి ఇంత చా ఇంత మరి చాలా మరి నేను చెప్పాల్సి వస్తే అసహ్యంగానే మాట్లాడుతున్నారు. అవసరమా మనకి? నేను ఇలా మాట్లాడుతుంటే ఈడు వైసీపీ పేటీఎం గడు ఈడు, లేకపోతే ఈడు వైసీపీ కుక్క అని రకరకాలు నా మీద ట్రోలింగ్స్ పెట్టనే ఉండే. ఏం చేస్తాం, చెప్పాల్సింది మరి నా బాధ్యత, నేను చెప్పాల్సింది చెప్పాలి. కాబట్టి ఇప్పటికైనా నా సోదరులు మరి మారండి, పోలీస్ సోదరులు మారండి. అతి వద్దు సార్, అతి చేయకండి సార్. మిమ్మల్ని ఎవరు రక్షించరు సార్. రేపన్న రోజున ఏదైనా జరిగితేనే మిమ్మల్ని ఎవరు రక్షించరు. మీ కోర్టులు కూడా రక్షించరు మిమ్మల్ని. కోర్టులు కూడా జడ్జెస్ కూడా ఏమనుకుంటారంటే, పోలీసు వారి మీద ఏదైనా ప్రైవేట్ కేసు కానీ లేకపోతే ఏదైనా పడిందంటే చట్టం తెలిసుండి వీళ్ళు తప్పు చేశారు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా శిక్ష పడాలని ఆలోచిస్తారు పోలీసు వారి మీద జడ్జెస్. మరి రేపు పొద్దున ఈ విడదల రజనీ గారు పోనీ ఆవిడ కానీ ఆ కోర్టుకు వెళ్ళి మీ మీద ఏదైనా ప్రైవేట్ కేసు వేస్తే మీ మీద మీ పరిస్థితి ఏంటి? పోనీ కారు సీజ్ చేశారు, ఏమన్నా సీజర్ రాశారా, రిపోర్ట్ రాశారా, అక్కడ సీజర్ రిపోర్ట్ రాశారా, లేదు ఈ కారు సీజ్ చేస్తున్నామని ఏమన్నా చెప్పారా? ఆ ఫోర్స్ ఏంటండి అంత అవసరం? ఆ ఫోర్స్ మనకి అంత ఫోర్స్ అవసరం అంటారా? పోనీ నేను మీ కారు పలానా దాంట్లో ఇది క్రైమ్ వెహికల్గా ఉంది కాబట్టి ఈ కారు నేను సీజ్ చేస్తున్నాను మేడం అని చెప్పేసి సీజ్ చేయి, ఎవరు వద్దంటారు నిన్ను? కానీ మరి ఒక స్త్రీని అంత ఒక గౌరవమైన ప్రదమైన ఆవిడ్ని అంత అగౌరవంగా మాట్లాడడం, నువ్వు నువ్వు అని మాట్లాడడం, మరి పోలీస్ అధికారులు ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి పోలీస్ ఆఫీసర్లని మీరు ఎంకరేజ్ చేస్తే చేయండి, రేపు పొద్దున్న మీరే అనుభవించుకుంటారు దీనికి పర్యవసానం. మరి ఇంకా సరే పొలిటీషియన్స్ ఎవరా మనల్ని ఎవరు ఏం చేయాలి, మా బాగా చేశాడు కుర్రోడు, వీడు బాగా వీడు ఇంకా మంచి పోస్టింగ్ ఇద్దామని అనుకుంటారు తప్ప ఈ తప్పు చేసేవయ్యా నువ్వు అని ఎవరు చెప్పరు. చెప్పాల్సింది ఎవరు? అధికారులు మాత్రమే చెప్పాలి. అధికారులు కూడా మరి మీరు చెప్పుకోకుండా ఉంటే రేపు పొద్దున్న వాళ్ళు మీ మీద కూడా అదే రకంగా వ్యవహరిస్తారు. కాబట్టి ఆలోచించుకోండి. Thank you.